అభి ఝాన్సీతో ఇలా అంటూ ఉంటాడు, నా బాబాయ్ ఎక్కడ ఉన్నాడో చెప్పు, నా బాబాయ్ ఎక్కడ ఉన్నాడో చెప్తే ఇప్పుడే గుడికి తీసుకువెళ్ళి నీ మెడలో నేను తాళి కడతానని చెప్పి అంటాడు. అది విని ఝాన్సీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అభి ఇలా అంటాడు, చెప్తావా, చెప్పావంటే నీ మెడలో తాళి కడతాను, ఏంటి అర్థమైందా అని చెప్పి అంటాడు. దాంతో ఝాన్సీ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి, వాడు ఎక్కడ ఉన్నాడో నాకు తెలియదు, అభి ఇంత మంచి ఆఫర్ ఇచ్చాడు నాకు అని చెప్పి తనైతే ఉప్పొంగిపోతూ ఉంటుంది. ఇక ఝాన్సీ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండడం చూసి అభి ఇలా అంటూ ఉంటాడు, ఆ రోషిని బాబీని తీసుకువెళ్ళడంలో నీ హస్తం కూడా ఉందని తెలిసిందనుకో నిన్ను ఇక్కడే ఇప్పుడే నరికి చంపేస్తానని చెప్పి వార్నింగ్ ఇస్తాడు. అది విని ఝాన్సీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి కాదనుకుంటున్నావా, ఇప్పుడే నిన్ను ఇక్కడే చంపేస్తాను, నా బాబాయ్కి ఏమైనా అవ్వాలి నీ పని పడతానని చెప్పి అభి అయితే ఝాన్సీతో అంటాడు. అది విని ఝాన్సీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అభి ఇలా అంటూ ఉంటాడు, ఆ రోషిని వెనక నీ హస్తం కూడా ఉందని తెలియాలి, అప్పుడు నీ పని చెప్తానని చెప్పి ఝాన్సీకి వార్నింగ్ ఇచ్చి తనకైతే బుద్ధి చెప్తాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.